ఆరుగాలం కష్టపడి పంటను పండించడం మాత్రమే కాదు, ఆ పంటను అన్ని విపత్కర పరిస్థితుల నుంచి కాపాడుకోవడం రైతుకు తెలుసునని నిరూపిస్తున్నాడు నిజామాబాద్ జిల్లా రైతు. అడవి పందుల దాడితో పంటను కోల్పోతున్న ఆ రైతు ఆవేదన ఓ నూతన పరికరం ఆవిష్కరణకు శ్రీకారం చుట్టింది. ఆ పరికరమే ఇప్పుడు రైతుకు అండగా నిలుస్తోంది, సాగులో భరోసాను కల్పిస్తోంది.
ఈ రైతు ఆలోచన అదిరింది. ఆరుగాలం కష్టపడి పండించిన పంట రక్షణ కోసం అతను సృష్టించిన పరికరం సత్ఫలితాలనిస్తోంది. అడవి పందుల బారి నుంచి పంటను రక్షించేందుకు సరికొత్త పరికరాన్ని సృష్టించాడు నిజామాబాద్ జిల్లా ముప్కాల్ మండలం రేంజర్ల గ్రామానికి చెందిన గోపీడి లింగారెడ్డి. సౌరశక్తితో నడిచే ఈ యాంటీ సౌండ్ సిస్టమ్ రైతుకు అండగా నిలుస్తోంది. లింగారెడ్డి ప్రతి సంవత్సరం తనకున్న పొలంలో మొక్కజొన్న, జొన్న, పసుపు సాగు చేస్తూ ఉంటాడు. అయితే ఈ పంటకు అడవి పందుల సమస్య అధికంగా ఉంది. ప్రతి ఏటా పందుల బారి నుంచి పంటను కాపాడుకోవడానికి నానా తంటాలు పడేవాడు. శాస్త్రవేత్తల చుట్టూ తిరిగినా, అధికారులను ఆశ్రయించినా వీటి నివారణకు సరైన పరిష్కారం దొరకలేదు. కొన్ని పాత పద్ధతులను పాటించినా శాశ్వత పరిష్కారం దక్కలేదు. కేవలం పంటనే కాదు, ఎంతో ఖర్చుతో ఏర్పాటు చేసిన డ్రిప్పు పైపులను నాశనం చేస్తూ ఉండడంతో రైతుకు ఓ ఆలోచన తట్టింది. ఆ ఆలోచనతో రూపొందిందే ఈ యంత్రం.
ప్రతి సంవత్సరము మక్క, జొన్న, పసుపు ఈ వరి పొలాలు వేస్తుంటాము. ముఖ్యంగా మాకు ఈ పంటల పెద్ద సమస్య అడవిపందుల సమస్య. ఈ అడవిపందుల సమస్య నివారణ కొరకు అధికారుల చుట్టూ తిరిగినా, సైంటిస్టుల చుట్టూ తిరిగినా కూడా సరైన పరిష్కారం చూపించలేకపోయారు. మా పాత పద్ధతులైన ఈ చీరల కట్టుడు, తర్వాత జియో వైర్ను ఫెన్సింగ్ లాగా వేయడం, తర్వాత పోరేడు గుళికలు వేయడము, కత్తిరించిన ఎంటికలు వేయడము, ఎన్నో రకాల పద్ధతులు ఉపయోగించడానికి కూడా మాకు పందుల నుంచి పూర్తిగా పరి శాశ్వత పరిష్కారం అన్నది మాకు అనిపించలేదు. అది ఏ ఒక రకంగా చేసుకుని ఒక నుంచి చేస్తే ఇంకో రకం నుంచి వచ్చి తినిపోయినాయి. దీనికి ఏదైనా ఒక శాశ్వతమైన పరిష్కారం కన్ చేసుకోవాలన్న ఉద్దేశంతో నాకు ఈ డ్రిప్ పైపులు పంట తినడంతో పాటు ఈ డ్రిప్ పైపులను కూడా చిందరవందర చేయడం వల్ల ఇరిగేషన్ సరిగా చేయలేకపోయినా, ఒకవేళ పైపులు తీద్దామన్నా కూడా ఈ సొప్పబెండ్ల కింద పడి పైపులు వెళ్ళలేకపోయినాయి. చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నాకు ఆలోచన వచ్చింది, ఏం చేయాలి, వీటిని ఏ విధంగా అయితే నివారించాలని. ఫస్ట్ నేను ఎఫ్ఎం రేడియోను స్టార్ట్ చేసి పంట మీద ప్రయోగించి చూసిన. అంటే దాన్ని ఆ శబ్దం పెట్టడం వల్ల రాత్రిపూట పందులని రాకపోవడం జరిగింది. అయితే వీటికి వీటి శబ్దాలు వ్యతిరేక శబ్దాలు అయితే ఇంకా బాగుంటుందన్న ఉద్దేశంతో ఒక చిన్నగా నేను ఒక రెండు వేల రూపాయలతో తయారయ్యే పరికరం తయారు చేసిన. దాని తర్వాత దాంట్లో సాంకేతిక లోపం ఏంటంటే దాన్ని డైలీ ఆన్ చేసుకోవడం, ఆఫ్ చేసుకోవడం, ఇది ఒక సమస్య వచ్చింది. ఆ సమస్యకు సో పూర్తి సొల్యూషన్ కావాలన్న ఉద్దేశంతో పవర్ను వాడకుండా మనకు ఓన్లీ కేవలం ఎక్కడ వేసుకున్నా ఏ పంటలకు వేసుకున్నా కూడా ఇబ్బంది లేకుండా ఉండాలన్న ఉద్దేశంతో సోలార్ బేస్తోని మనకు ఈ పరికరం పనిచేసినట్టయితే మన కరెంటు ఒకసారి వస్తుంది, ఒకసారి రాదు. అయితే అట్లా కాకుండా ఈ సోలార్ ద్వారా నడుస్తుంది కాబట్టి ఎప్పుడైనా కూడా మన నిరభ్యంతరంగా ఒక రెండు నుంచి మూడు రోజుల దాకా ఒకవేళ వెలుతురు లేకపోయినా కూడా పవర్ను దా దాంట్లో నిక్షిప్తం చేసుకునే బ్యాటరీని వాడడం వల్ల ఒక మూడు రోజుల కూడా ఎండగొట్టకుండా సరిపోయేంత బ్యాటరీ ఉంటుంది. కనుక ఈ పరికరం పెట్టుకున్న తర్వాత నాకు చాలా మనశ్శాంతి కలిగింది. ఎందుకంటే నా పంటలకు అసలు పందులు రావడం లేదు, ఈ పైపులు చిందరవందర చేసి డ్యామేజ్ చేయడం లేదు. అంటే నేను వేసుకున్న పంట నాకు భరోసాగా ఉంటుందని నా ధీమా కలిగింది. మూడు సంవత్సరాల నుంచి ఈ పరికరం వాడుతూ ఉన్నా.
గోపీడి లింగారెడ్డిది స్వతహాగా వ్యవసాయ కుటుంబం. చదివింది ఎనిమిదవ తరగతి వరకే. అయినప్పటికీ తన సొంత తెలివితేటలతో ఈ పరికరాన్ని రూపొందించాడు. మొదటగా వ్యవసాయ క్షేత్రంలో రాత్రిపూట ఎఫ్ఎం రేడియోను పెట్టాడు. ఎఫ్ఎం నుంచి వచ్చిన శబ్దాల వల్ల ఆ రోజు పంట చేనులోకి అడవి పందులు రాలేవు. దీంతో లింగారెడ్డికి ఓ ఆలోచనొచ్చింది. వ్యతిరేక శబ్దాలకు భయపడి అడవి పందులు రావని గ్రహించి పంతొమ్మిది రకాల వ్యతిరేక శబ్దాలొచ్చే సౌండ్ సిస్టమ్ పరికరాన్ని తయారు చేశాడు. ఈ పరికరాన్ని తన పొలంలో పెట్టి అడవి పందులను తరిమికొట్టాడు. ఈ పరికరాన్ని తోటలో పెట్టి మూడు సంవత్సరాలు అవుతోందని, అప్పటి నుంచి అడవి పందుల బెడద లేకుండా పంటలను రక్షించుకుంటూ హాయిగా ఉన్నామని రైతు లింగారెడ్డి చెబుతున్నాడు.
సోలార్తో నడుస్తుంది. అవసరం అనుకుంటే మనకి ఏసీ ద్వారా కూడా, ఏసీ పవర్ ద్వారా కూడా నడిపించుకోవచ్చు. కానీ నేను సోలార్ ద్వారా నడిపించుకుంటున్నాను. తర్వాత ఏంటంటే ఇందులో బ్యాటరీ ఉంటుంది కనుక మనకు దీనిలో టైమర్ ఉంటుంది, బ్యాటరీ ఉంటుంది. మనకి ఏ టైంకు ఆన్ చేసుకోవాలి, ఏ టైంకు ఆఫ్ చేసుకోవాలన్నదాన్ని మనం డైలీ వచ్చి ఆన్ ఆఫ్ చేయకుండా అంతా ఆటోమేటిక్గా మనం ఒకవేళ ఇలా సాయంత్రం ఏడున్నరకు స్టార్ట్ కావాలనుకుంటే ఏడున్నర కన్నా టైం అందులో ఫీడ్ చేసినట్టయితే మనకు మళ్ళీ ఏ ప్రొద్దున నాలుగున్నరకు ఐదు గంటలకు ఆఫ్ కావాలంటే ఆటోమేటిక్గా ఆ టైం పెట్టేసినట్టయితే ఆ టైంకి ఆఫ్ అయిపోతుంది అన్నమాట. ఒకవేళ మనకు పగటిపూట రామచిలుకలు, పక్షులు అట్లాంటి వాటి బెడదా ఉన్నప్పుడు అవి కోసం ఆటోమేటిక్గా దానిలో సౌండ్స్ మళ్ళీ మార్చేసుకుంటుంది. ఒకవేళ పందులకైతే రాత్రిపూట ఒక రకమైన శబ్దాలు, పక్షులకైతే చిలుకలకు చిన్న పక్షులు జొన్నలు వచ్చే చిన్న పక్షులకైతే మరొక రకమైన శబ్దాలను మార్చుకొని తానంట తాను ఆటోమేటిక్గా మార్చేసుకుంటాం. మనం వచ్చి మనం ఏం దాన్ని కదిలించి దాన్ని మార్చాల్సిన అవసరం లేకుండా మళ్ళీ అందులో మన డే టైంలో మనకి ఎన్ని గంటలకు స్టార్ట్ కావాలి, మళ్ళీ డే టైంలో ఎప్పటిదాకా అది అరుస్తూ ఉండాలి, ఎప్పుడు ఆఫ్ కావాలి అంటే దాన్ని మనకి మనం టైం ఫీడ్ చేసి పెట్టినట్టయితే అదంతా దాని టైం అనుసారంగా అది నడుస్తుంది. కనుక మనం మాన్యువల్గా వచ్చి దాన్ని ఏం చూసుకోవాల్సిన అవసరం పెద్దగా అవసరం లేదు.
ఈ పరికరానికి కరెంటుతో పనిలేదు. సౌరశక్తి ద్వారా నడుస్తుంది. ఇరవై నాలుగు గంటలు పనిచేసే విధంగా ఫార్టీ what solar plate, ట్వెల్వ్ వాట్స్ బ్యాటరీని అమర్చాడు. ఇరవై నాలుగు గంటలు ఆటోమేటిక్గా మనిషి అవసరం లేకుండా పనిచేసే విధంగా టైమర్ను ఏర్పాటు చేశాడు. రాత్రి వేళల్లో పందులు భయపడే విధంగా పంతొమ్మిది రకాల వ్యతిరేక శబ్దాలు యూఎస్బీ ద్వారా వచ్చే విధంగా ఓ సర్క్యూట్ తయారు చేసి నాలుగు స్పీకర్లు పెట్టి పొలంలో ఉంచాడు.
ఫార్టీ నలభై వాట్స్ సోలార్ ప్యానల్ వాడడం జరిగింది. అందులో ట్వంటీ సిక్స్ ఏహెచ్ బ్యాటరీ వాడడం జరిగింది. అందులో మైక్రో కంట్రోలర్లు, టైమరు, యూఎస్బి ప్లేయర్లు, తర్వాత యాంప్లిఫైయర్స్ అన్నీ వాడడం జరిగింది. అయితే ఇది మనకు పంతొమ్మిది రకాలైనటువంటి శబ్దాలను కంటిన్యూ కాకుండా మధ్యలో మధ్యలో ఒక నిమిషము నిమిషన్నర వ్యవధిస్తూ ఆన్ కావడం ఆఫ్ కావడం కంటిన్యూ వచ్చినట్టయితే అవి బెదరకపోవచ్చు. కనుక అలా చేయకాకుండా నేను ఈ ప్రోగ్రామ్ చేసిన దాంట్లో ఒక ఐదు నిమిషాలు అరుస్తుంది, రెండు నిమిషాలు నిశ్శబ్దంగా ఉంటుంది. అలా ఉండడం వల్ల ఒక్కసారి నిశ్శబ్దంగా ఉంటే ధన్మని బాంబు పేలినట్టే శబ్దాన్ని వచ్చి ఆ శబ్దం వస్తుంది కనుక చాలా దూరం వరకు ఆ శబ్దం వినపడుతుంది. దాంతో మాత్రం అసలు మన పంట చేలకి పందులు రావడం లేదు. అసలు అడవి పంది ఏ శబ్దాలకైతే భయపడుతుందంటే ముఖ్యంగా మనం అడవి పంది పట్టుకున్నప్పుడు ఎలాంటి శబ్దాలు చేస్తుందో అలాంటి శబ్దాలు, తర్వాత మన బాంబు బ్లాస్ట్ అయినట్టుగా శబ్దాలు, దానికి వ్యతిరేకమైనటువంటి పులి, సింహము, ఏనుగు, gun shot sounds, tornado sounds, అంటే చాలా ఎక్కువ వర్షం పడినప్పుడు కూడా దూరం కూడా శబ్దాలు వెళ్ళే విధంగా అటువంటి శబ్దాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా దానికి వ్యతిరేకంగా ఉంటే దానికంటే పెద్ద జంతువు శబ్దాలు ఏ జంతువుకైతే అది భయపడుతుందో దాని శబ్దాలు తీసుకోవడం జరిగింది. ఇందులో
ఒక యంత్రం ఐదు ఎకరాల్లో పంటను కాపాడుతుంది. ఈ పరికరాన్ని తన బంధువుల పొలాల్లో కూడా అమర్చాడు లింగారెడ్డి. కేవలం రాత్రిళ్ళు అడవి పందులనే కాదు, ఉదయం పూట పక్షులను తరిమేందుకు వ్యతిరేక శబ్దాలు వచ్చే విధంగా పరికరాన్ని తయారు చేశాడు. ఈ యంత్రం తయారీకి పదివేల వరకు ఖర్చు చేశాడు.
పరికరం ఖరీదు వచ్చేసి పదివేల దాకా ఖర్చు అవుతుంది. సొంతంగా నేనే తయారు చేసుకున్నాను. దీనికోసం చాలా చోట్ల తిరిగి ఆన్లైన్లో పరికరాలు తీసుకొని హైదరాబాద్ సిటీకి వెళ్ళి అక్కడ నుంచి పరికరాలు కొని తెచ్చుకొని నా సొంతంగా తయారు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇట్లాంటి మార్కెట్లో కూడా అందుబాటులోకి వచ్చినాయి. ఖరీదు వచ్చేసి వాళ్ళు ఇరవై నుంచి ఇరవై రెండు వేల రూపాయలు చెప్తున్నారు. సోలార్ ద్వారా కానీ పవర్ ద్వారా కానీ బ్యాటరీ ఫుల్ అయినట్టయితే ఆటోమేటిక్గా కంట్రోల్ చేసుకునే సిస్టమ్ అందులో ఉంది. ఒకవేళ లో బ్యాటరీ అయినా కూడా అందులో కంట్రోల్ చేసుకునే సిస్టమ్ ఉంది. మనకి అక్కడ డిస్ప్లే మీద ఇండికేషన్స్ వస్తూ ఉంటాయి.
చదివింది ఎనిమిదవ తరగతే అయినా సాగుకు అనుకూలమైన పరికరాన్ని తయారు చేసి సత్ఫలితాలను సాధిస్తున్నాడు లింగారెడ్డి. తాను రూపొందించిన ఈ పరికరం అతడి కళ్లల్లో ఆనందాన్ని నింపుతోంది.